అత్యధిక క్రిమి సంహారకాలు అంటే అత్యధిక క్రిమి సంహారకాలు వినియోగిస్తున్న రాష్ట్రాల్లోని తెలంగాణ నాలుగో స్థానంలో ఉందన్నమాట మన దేశంలోని. ఏటేటా క్రిమి సంహారక మందుల వినియోగం తెలంగాణలో పెరుగుతుంది. 2014లోని సగటున 262 మెట్రిక్ టన్నులు పురుగుల మందులు వినియోగించేవారు తెలంగాణలో. ప్రస్తుతం 5000 మెట్రిక్ టన్నులు పురుగుల మందుని తెలంగాణలో వినియోగిస్తున్నారు ప్రతి సంవత్సరం. మితిమీరి రసాయన ఎరువులు వాడకంతో, పెస్టిసైడ్స్ వాడకంతో నేలసారం దెబ్బతింటుంది, పెరుగుతుంది కూడా, పెట్టుబడి వ్యయం, దిగుబడి కూడా తగ్గుతుంది అనమాట. ఇది రైతుల పాలిటి చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. తెలంగాణలో రైతులు క్రిమిసంహారకాలు మితిమీరి వినియోగిస్తున్నారని పలు అధ్యయనాలు హెచ్చరిస్తున్నాయి. దేశంలోని అత్యధిక పెస్టిసైడ్స్ వినియోగిస్తున్న రాష్ట్రాలు తెలంగాణ నాలుగో స్థానంలో నిలిచింది. 2014లోని 262 మెట్రిక్ టన్నుల పురుగుల మందు మాత్రమే తెలంగాణ వినియోగించేది. ఇప్పుడు ఏకంగా 5000 మెట్రిక్ టన్నులకి చేరిందనమాట. వ్యవసాయ పరిణామ శాస్త్రవేత్తలు కూడా ఇది ఆందోళన గురి చేస్తున్న అంశంగా చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత సాగు విస్తీర్ణం గణనీయంగా పెరగడంతో క్రిమి సంహారక వినియోగం కూడా భారీగా పెరుగుతుందని చెప్తున్నారు. దేశంలో అత్యధిక పెస్టిసైడ్ వినియోగిస్తున్న రాష్ట్రాల్లో మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్, తర్వాత స్థానంలో పంజాబ్ రాష్ట్రాలు ఉన్నాయి. విచ్చలవిడిగా పురుగు మందుల వాడకంతో నేలసారం దెబ్బతిని దిగుబడి తగ్గిపోతుందని వ్యవసాయ శాస్త్రవేత్తలు కూడా హెచ్చరిస్తున్నారు. చేలకు కొద్దిపాటి చీడ పీడ లక్షణాలు కనిపించిన వెంటనే పెస్టిసైడ్స్ కంపెనీలు వ్యాపార ప్రకటన చూసి ఫెర్టిలైజర్ షాపులకి యజమానులు అంటగడుతున్న క్రిమిసంహారం రైతులు విచ్చలవిడిగా పంటపై చల్లుతున్నారు. ఫలితంగా పంటలకు ఆర్థికంగా పెట్టుబడి వ్యయం పెరుగుతూ పాటు నేలసారం కూడా దెబ్బతింటుంది. పంట ఉత్పత్తుల అవశేషాల్లో కూడా హానికారక రసాయనాలు చేరుతున్నాయి కూడా అధ్యయనాలు కూడా చెప్తున్నాయి ఇదే విషయం. రసాయన మందుల వాడకం వల్ల దిగుబడులు పెరుగుతాయని ఒకటి అపోహ మాత్రమేనని, సీజన్లో వాతావరణ అనుకూల పరిస్థితుల వల్ల దిగుబడులు పెరుగుతాయి కానీ అయితే క్రిమిసంహారకాల వాడకం వల్ల పెరిగిందని రైతులు భావిస్తున్నారని మన వైశాఖ వ్యవసాయ కమిషనర్ కూడా ఇదే చెప్తున్నారు. వ్యవసాయ శాఖ అధికారుల సూచన మేరకు క్రిమిసంహారక మందులు వినియోగించాలి. వాస్తవానికి క్రిమిసంహారకాల వినియోగం పెరిగిన కొద్దీ క్రమంగా పంట దిగుబడులు తగ్గడంతో పాటు నేలసారం కూడా దెబ్బతింటుంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఏటేటా సాగు క్రిమిసంహారకాల వినియోగం పెరుగుతూనే ఉంది. 2017-18లోని 4866 మెట్రిక్ టన్నులు వినియోగించగా 2018-19లో 4894 మెట్రిక్ టన్నులు క్రిమిసంహారక పెస్టిసైడ్ వినియోగించారు. 2019-20లో 4915 మెట్రిక్ టన్నులు, 2020-21లోని 4986 మెట్రిక్ టన్నులు క్రిమిసంహారకాలను రాష్ట్ర పంటలపై పిచికారీ చేశారు రైతులు. సహజమైన సాగు విధానం అవలంబిస్తూ నేల భూసారాన్ని పరిరక్షిస్తూ క్రిమిసంహార వినియోగాన్ని 90% తగ్గించి వ్యవసాయం చేయవచ్చని, తద్వారా భూసారాన్ని కాపాడటంతో పాటు రైతులకు పెట్టుబడి వ్యయం కూడా తగ్గుతుందని వ్యవసాయ శాఖ సూచిస్తున్నా పట్టించుకోవట్లేదు. అయితే పురుగు మందు వాడకం తగ్గించేలా రైతులకు అవగాహన కల్పించేందుకు ప్రధానమంత్రి Promotion of Alternative Nutrition for Agriculture Management పేరుతో ప్రత్యామ్నాయ పోషకాల వినియోగం సాగులో ప్రోత్సహించేందుకు కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం రూపకల్పన చేసిన ఆ పథకం రైతుల వద్దకు చేరటం లేదు. తెలంగాణతో పాటు పలు రాష్ట్రాలు రైతులు అసలు ఆ పథకం ఒకటి ఉందని కూడా తెలియని పరిస్థితిలో ఉంటుందన్నమాట. అందుకనే ఏటేటా పెట్టుబడి పెరిగిపోతుంది, పురుగు మందు అవశేషాలు పెరిగిపోతున్నాయి. అందుకని ప్రకృతి పరంగా సూక్ష్మజీవులతో వ్యవసాయం చేయాలని మనం చెప్పాలి. IDF అదే చేస్తుంది, పురుగు మందు వాడకం తగ్గించడానికి కృషి చేస్తుంది. అందరూ తెలుసుకోవాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.